శ్రీ గురుభ్యో నమః. దేశంలో అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. బార్డర్లో ఆ పాకిస్తాన్ వాళ్ళు అత్యంత దారుణంగా విచక్షణారహితంగా కాల్పులు జరుపుతూ ఉన్నారు. మన సైనికులు కూడా అద్భుతంగా ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక్క ప్రాణం కూడా పోకుండా మన యొక్క డిఫెన్స్ వ్యవస్థ, రక్షణ వ్యవస్థలు అద్భుతంగా ఒక సుదర్శన చక్రంలాగా ఈ దేశాన్ని రక్షిస్తూ ఉన్నాయి. కాబట్టి మన సైనికులకు బలాన్ని పెంచే విధంగా, యుద్ధం అంటూ వస్తే అందులో అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించే విధంగా, దేశాన్ని మనల్ని కూడా రక్షించేటువంటి శక్తి మనకి ఇచ్చే విధంగా పరశురామ రక్షా స్తోత్రాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఈరోజు Parashurama dwadashi కూడా. విశేషంగా పరశురాముల వారు ఒక్కడే వెళ్ళి అత్యంత ఏకఛత్రాధిపత్యంగా ఆనాడు దారుణంగా కార్తవీర్యార్జునుని ఎదుర్కొని కార్తవీర్యార్జునుని సంహరించేశాడు. కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులతో ఇక నన్ను మించినటువంటి బలవంతుడు ఎవడూ లేడని రావణాసురుడు వంటి మహాయోధుణ్ణి, అప్పట్లో రావణాసురుడే మహాయోధుడు, రాముడు ఇంకా అవతారం స్వీకరించకముందు అలాంటి యోధుణ్ణే తుత్తునీయలు చేశాడండి. చంపేసి చచ్చిపోవడమే దిక్కు అనేంత స్థితికి తీసుకువెళ్ళినాడు. అంతటి బలవంతుడు కార్తవీర్యార్జునుడు. అలాంటి కార్తవీర్యార్జునుణ్ణి లక్షల మంది సైనికులని ఒక్కడే పరశురాముడు తన పరశువుతో బూడిద చేసేసినాడు. దండయాత్రగా వెళ్ళి ఇరవై ఒక్కసార్లు క్షత్రియ వంశాలను నిర్వీర్యం చేసి నిర్మూలనం చేసినటువంటి మహానుభావుడు ఆ యొక్క భార్గవరాముడు పరశురాముడు. ఎందుకంటే దుష్టంగా కార్తవీర్యార్జునుని యొక్క అండదూర్చుకొని విచ్చలవిడిగా స్త్రీల మీద దాష్టికాలు చేయడము, ప్రజలను ఇబ్బంది పెట్టడం అనేది ఆ యొక్క క్షత్రియులు చేస్తున్నారు. అందుకే ఆనాడు పరశురాముడు ఆ విధంగా చండ ప్రచండంగా వారినందరినీ కూడా సంహారం చేసినారు. దాదాపుగా నేటి పాకిస్తాన్ కూడా ఏమండ చూసుకు విచ్చలవిడిగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారతదేశాన్ని ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి మతం పేరుతో ఆ యొక్క ఉన్మాదమును చేయడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. దానికి సరైనటువంటి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మనం కూడా ఎంతో కొంత సాధనతో ఆ సైనికులకు బలం ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా చాలా సులభమైనటువంటి పరశురామ రక్షా స్తోత్రాన్ని వినండి. విని ఒకసారి మనసులో మనసారా నమస్కారం చేసుకోండి. ఆ పరశురాముడు ఇప్పటికీ కూడా చిరంజీవి. వారు వెళ్ళారంటే ఎంత పని నిమిషాల్లో పూర్తవుతుంది. ఇప్పటికీ మన సైనికులు అలాగే ఆ పరశురామ శక్తితోటే అద్భుతంగా పోరాటం చేస్తున్నారు. అందరూ కూడా ఒకసారి శ్రద్ధగా విని మనసులో నమస్కారం చేసుకోండి. చదవడం వస్తే చదవండి, చదవడం రాకపోతే శ్రద్ధగా వినండి, మనసులో ఒక నమస్కారం చేసుకోండి. నమస్తే జామదగ్న్యాయ క్రోధదగ్ధమహాసుర క్షత్రాంతకాయ చండాయ రామాయాపారతేజసే వినాశకాయ దుష్టానాం రక్షకాయ సదర్థినాం భృగుకుల్యాయ వీరాయ విష్ణురూపాయ తే నమః. మహాభయంకరాయైవ మహాదేవాయ ధీమతే బ్రహ్మవంశోద్భవాయైవ పరశురామ నమోస్తుతే. పరశుహస్తాయ వీరాయ రేణుకానందవర్ధినే సర్వదుష్టశమాయైవ తుభ్యం ram నమోస్తుతే. యజ్ఞవిఘ్నహరాయైవ కృపానధృతవక్షసే కుకర్మనాశకాయాస్తు నమస్తుభ్యం హరే ముహుః. రక్షస్వ మాం మహాబాహో మహాబల నమోస్తుతే. దుర్జనైః పరివిష్టం హి శత్రుసంఘాతవారణ ధనుర్వేద ప్రధానాయ వేదసారాయ ధీమతే తపోధనప్రియాయైవ జగన్నాథాయ తే నమః. జపేత్ స్తోత్రం సదా జప్యం యః సుధీః ప్రత్యహం ముదా నిత్యం రక్షమవాప్నోతి శత్రుభ్యో నహి సంశయః. శత్రువు అనేవాడు లేకుండా చేస్తాడట. రక్షస్వమాం మహాబాహో మహాబల నమోస్తుతే. ఓ మహాబల, మమ్మల్ని అందరినీ కూడా రక్షించు. దుర్జనైః పరివిష్టిం హి, దుర్జనులైన వారు కాపుగాచుకొని ఉన్నారు. శత్రు సంఘాత వర్ణ, శత్రువులను సంఘాతం వారందరినీ కూడా నశింపజేసి, ధనుర్వేద ప్రధానాయ, ధనుర్వేదం అంటే యుద్ధ నైపుణ్యములను మా యొక్క సైనికులకి ఇచ్చి, వేదసారాయ ధీమతే తపోధన ప్రియాయైవ జగన్నాథాయ తే నమః. గొప్ప తపోధన ప్రియ, తపస్సు చేయడం అంటే ఆయనకి ఇష్టం. అలాగే యుద్ధంలో గొప్ప ధనుర్వేదుడు కాబట్టి ఆ ధనుర్వేద సారాన్నంతా కూడా మా సైనికులకి ఇచ్చి, ఆ శక్తిని ఇచ్చి గొప్ప విజయాన్ని ఇచ్చే విధంగా అనుగ్రహించవయా అని మహాభయంకరమైనటువంటి రూపంతో మహాదేవ ధీమతే బ్రహ్మవంశంలో పుట్టినటువంటి ఓ పరశురామ, వినాశకాయ దుష్టానాం రక్షకాయ సదర్థినాం, దుష్టులను వినాశనం కోసం పుట్టినటువంటి వాడా, సరైనటువంటి సాధువులను రక్షించడం కోసం పుట్టినవాడా, ఓ భృగు కులంలో పుట్టినటువంటి వాడా, జామదగ్ని పుత్రుడా, అందరినీ కూడా రక్షించవయా అని మనసారా వేడుకుందాం. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. స్వస్తి.